నమస్తే, T9News కి స్వాగతం. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలోని కౌటాల మండలం బోధనపల్లి గ్రామానికి చెందిన కొండపర్తి రాజన్న రజక వృత్తిలో బట్టల ఇస్త్రీ షాప్ నడుపుకుంటూ జీవనం కొనసాగించే ఒక పేద కుటుంబీకుడు. కౌటాల మండలంలో గత ముప్పై ఏళ్ల క్రితం చిన్నగా రేకుల షెడ్డు వేసుకుని జీవనం కొనసాగించేవాడు. దీనిని ఈ యొక్క మండల సెక్రటరీ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చడం జరిగింది. దీనికి రెండు లక్షల విలువైన సామాగ్రి తీసుకొనియకుండా కూల్చడం జరిగింది. అధికారులైన సబ్ కలెక్టర్ కి, ఎమ్మెల్యేకి, ఎంఆర్ఓకి వినతి పత్రాలు ఇచ్చాడు. కానీ ఆయనకి ఎలాంటి న్యాయం జరగలేదు.
Welcome to T nine news. Komaram Bheem జిల్లా ఆసిఫాబాద్లోని కౌటాల మండలంలో బోధంపల్లి గ్రామానికి చెందిన
కొండపర్తి రాజు రాజన్న
కొండపర్తి రాజయ్య అనే వ్యక్తి ఇక్కడ కౌటాల మండలంలో ఈయనకు ఉపాధి కోసం ఒక ఇక్కడ రూమ్ కట్టుకొని ముప్పై ఏళ్ళుగా ఆయన ఇస్త్రీ తీసుకొని జీవనోపాధి చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ.
ముప్పై
అయితే సడన్గా ఒక రోజు మన కౌటాల మండలంలో ఉన్నటువంటి సెక్రటరీ సార్ వచ్చి ఈయన రూమును జేసీబీ పెట్టి కూలగొట్టడం జరిగింది.
ఉన్న స్థలం మనకు నిలబడ్డ స్థలం.
ఉన్న స్థలము కూలగొట్టడం జరిగింది. ఈ విషయంపై ఆ బాధితుడు మనతోటి మనకు రిక్వెస్ట్ చేసి మన యొక్క మీ యొక్క గ్రూ ఇది ఛానల్ నుండి నాకు ఒక న్యూస్ రావాలని కోరుకోవడంతో నేను ఇక్కడికి రాచి ఆయన యొక్క బాధితుని యొక్క బాధను తెలుసుకోవడం జరుగుతుంది. దీనిపై ఆ యొక్క రాజన్న వివరాలు తీసుకుందాం.
అయ్యా, నేను గత ముప్పై సంవత్సరాల ముప్పై సంవత్సరాల నుంచి జీవనోపాధి ఐరన్ షాప్ చేసుకొని బతుకుతున్నా.
ఎక్కడ
నేను నిలబడ్డ స్థలము ఇక్కడ నాది రూమ్ ఉన్నది. ఆ రూమును కూలగొట్టి ఇప్పుడు షెడ్లు కట్టి వీళ్ళందరూ కర్రది ఒకటి పెట్టిండ్రు, ఇంకొక షెడ్ కడుతుండ్రు, ఇంకొక ఇది గ్రామ పంచాయతీ భూమి అని సెక్రటరీ నాది గౌరీ దౌర్జన్యంగా వచ్చి ఫోటోలతో సహా ఉన్నాయి. నా స్థలం కాడికి వచ్చి నా కూడా ఇచ్చింది. ఈ మీటరు, ఈ ఫోటో ఇవన్నీ ఉండంగా కూడా ఇది గవర్నమెంట్ స్థలము, నేను ఇక్కడ బోర్డు పెడతా అని ఇది తీసేసి మరి వాళ్ళకి ఏమి ఇచ్చిండా ఏం కథ నాకు తెలియదు. కానీ వాళ్ళకైతే పర్మిషన్ ఇచ్చి వీళ్ళ ఏమో రూములు కట్టి
చెప్పు
మరి ఈ రూములకైతే పర్మిషన్ ఎట్లా ఇచ్చిండో వాళ్ళు.
రాజన్న, ఈ ఫోటోలు ఏంటి, దీనికోసం
ఇది సెక్రటరీ సారు నా షాప్ ముందట వచ్చి ఇది కూలగొట్టిన ఫోటో. వాళ్ళు
నీకేం ఆధారాలు ఉన్నాయి ఇక్కడ నీవు కట్టిన దాని కరెంట్ బిల్లు?
కరెంటు బిల్లు ఈ ఫోటో సెక్రటరీ వచ్చి కూలగొట్టింది.
నిలబడి ఉన్న నువ్వేమన్నా
కలెక్టర్కు అప్లికేషన్ ఇచ్చింది ఒకటి ఉన్నది. సబ్ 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 కలెక్టర్కి ఒకటి ఇచ్చినాం.
ఎక్కడెక్కడ అప్లికేషన్లు ఇవ్వాలి? ఇంకా ఎంఆర్ఓ
ఈ సెక్రటరీ అయితే ఈ అన్ని ఇయ్యంగా కూడా నన్ను దౌర్జన్యంగా వచ్చి తీసేసి మరి వీళ్ళకు గ్రామ పంచాయతీ భూమి అన్నాడు. మరి ఇది గ్రామ పంచాయతీ భూమి ఉన్నప్పుడు మరి వీళ్ళకి ఎట్లా ఇచ్చింది ఇది? నన్ను అయితే ఉపాధి ఏం లేదు.
నేను నా షాపు కూలగొట్టేటప్పుడే నేను ఆత్మహత్య చేసుకునేది ఉండే, కానీ నా పిల్లలు చిన్నోళ్ళని నేను ఇప్పుడు ఈ జీవనోపాధి కోల్పోయేది. ఈ న్యాయం సెక్రటరీ దీనంతా చేయడానికి సెక్రటరీ కారణం కాబట్టి ఆయనను దయచేసి సస్పెండ్ చేయాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ కానీ నాకు ఉపాధి మళ్ళీ ఉపాధి పోయినందుకు ఉపాధి కల్పించాలని మిమ్మల్ని దయచేసి నేను కోరుకుంటున్నా సార్.
ఉపాధి కల్పించారు.
దయచేసి నా ఉపాధి నేను ఇప్పుడు బతకడానికి బాగా ఇబ్బంది అవుతుంది, నా పిల్లలు చిన్నోళ్ళు ఉన్నారు, దయచేసి మీరు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా sir.
Welcome to T nine news. Komaram Bheem జిల్లా ఆసిఫాబాద్లోని కౌటాల మండలంలో బోధంపల్లి గ్రామానికి చెందిన
కొండపర్తి రాజా రాజన్న
కొండపర్తి రాజయ్య అనే వ్యక్తి ఇక్కడ కౌటాల మండలంలో ఈయనకు ఉపాధి కోసం ఒక ఇక్కడ రూమ్ కట్టుకొని ముప్పై ఏళ్ళుగా ఆయన ఇస్త్రీ తీసుకొని జీవనోపాధి చేసుకోవడం జరుగుతుంది ఇక్కడ.
ముప్పై
అయితే సడన్గా ఒక రోజు మన కౌటాల మండలంలో ఉన్నటువంటి సెక్రటరీ సార్ వచ్చి ఈ రూమును జేసీబీ పెట్టి కూలగొట్టడం జరిగింది.
ఉన్న స్థలం మనకు నిలబడ్డ స్థలం.
ఉన్న స్థలము కూలగొట్టడం జరిగింది. ఈ విషయంపై ఆ బాధితుడు మనతోటి మనకు రిక్వెస్ట్ చేసి మన యొక్క మీ యొక్క గ్రూ ఇది ఛానల్ నుండి నాకు ఒక న్యూస్ రావాలని కోరుకోవడంతో నేను ఇక్కడికి రాచి ఆయన యొక్క బాధితుని యొక్క బాధను తెలుసుకోవడం జరుగుతుంది. దీనిపై ఆ యొక్క రాజన్న వివరాలు తీసుకుందాం.
అయ్యా, నేను గత ముప్పై సంవత్సరాల ముప్పై సంవత్సరాల నుంచి జీవనోపాధి ఐరన్ షాప్ చేసుకొని బతుకుతున్నా.
ఎక్కడ
నేను నిలబడ్డ స్థలము ఇక్కడ నాది రూమ్ ఉన్నది. ఆ రూమును కూలగొట్టి ఇప్పుడు షెడ్లు కట్టి వీళ్ళందరూ సరదాగా ఒకటి పెట్టిండ్రు, ఇంకొక షెడ్ కడుతుండ్రు, ఇంకొక ఇది గ్రామ పంచాయతీ భూమి అని సెక్రటరీ నాది గౌరీ దౌర్జన్యంగా వచ్చి ఫోటోలతో సహా ఉన్నాయి. నా స్థలం కాడికి వచ్చి నా కూడా ఇచ్చింది. ఈ మీటరు, ఈ ఫోటో ఇవన్నీ ఉండంగా కూడా ఇది గవర్నమెంట్ స్థలము, నేను ఇక్కడ బోర్డు పెడతా అని ఇది తీసేసి మరి వాళ్ళకి ఏమి ఇచ్చిండా ఏం కథ నాకు తెలియదు. కానీ వాళ్ళకైతే పర్మిషన్ ఇచ్చి వీళ్ళ ఏమో రూములు కట్టి
చెప్పు
మరి ఈ రూములకైతే పర్మిషన్ ఎట్లా ఇచ్చిండో వాళ్ళు.
రాజన్న, ఈ ఫోటోలు ఏంటి దీనికోసం?
ఇది సెక్రటరీ సారు నా షాప్ ముందట వచ్చి ఇది కూలగొట్టిన ఫోటో. వాళ్ళు
నీకేం ఆధారాలు ఉన్నాయి ఇక్కడ నీవు కట్టిన దాని కరెంట్ బిల్లు నిలబడి ఉన్న నువ్వేమన్నా
కరెంటు బిల్లు ఈ ఫోటో సెక్రటరీ వచ్చి కూలగొట్టింది. కలెక్టర్కు అప్లికేషన్ ఇచ్చింది ఒకటి ఉన్నది.
ఎక్కడెక్కడ అప్లికేషన్లు ఇవ్వాలి?
సబ్ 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 కలెక్టర్కి ఒకటి ఇచ్చినాం.
ఇంకా ఎంఆర్
ఈ సెక్రటరీ అయితే ఈ అన్ని ఇయ్యంగా కూడా నన్ను దౌర్జన్యంగా వచ్చి తీసేసి మరి వీళ్ళకు గ్రామ పంచాయతీ భూమి అన్నాడు. మరి ఇది గ్రామ పంచాయతీ భూమి కాని ఉన్నప్పుడు మరి వీళ్ళకి ఎట్లా ఇచ్చిండి ఇది? నన్ను అయితే ఉపాధి ఏం లేదు.
నేను నా షాపు కూలగొట్టేటప్పుడే నేను ఆత్మహత్య చేసుకునేది ఉండే, కానీ నా పిల్లలు చిన్నోళ్ళని నేను ఇప్పుడు ఈ జీవనోపాధి కోల్పోయేది. ఈ న్యాయం సెక్రటరీ దీనంతా చేయడానికి సెక్రటరీ కారణం కాబట్టి ఆయనను దయచేసి సస్పెండ్ చేయాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. కలెక్టర్ కానీ సబ్ కలెక్టర్ కానీ నాకు ఉపాధి మళ్ళీ ఉపాధి పోయినందుకు ఉపాధి కల్పించాలని మిమ్మల్ని దయచేసి నేను కోరుకుంటున్నా సార్.
ఉపాధి కల్పించాలి.
దయచేసి నా ఉపాధి నేను ఇప్పుడు బతకడానికి బాగా ఇబ్బంది అవుతుంది. నా పిల్లలు చిన్నోళ్ళు ఉన్నారు. దయచేసి మీరు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా సార్.